జీవితంలో ఒక దశ వస్తుంది. అక్కడ నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీపై నవ్వుతారు, నీ కలలను ఎగతాళి చేస్తారు, నీ శక్తిని తక్కువగా అంచనా వేస్తారు. వాళ్ళు నీలోని సామర్థ్యాన్ని చూడలేరు. ఎందుకంటే వాళ్ళ దృష్టి నీపై కాదు, నువ్వు ఇప్పుడున్న స్థితిపైన. కానీ వారికి తెలియదు, ఈరోజు నిన్ను అవమానిస్తున్న వ్యక్తి రేపు నీ విజయానికి చప్పట్లు కొడతాడు. అవమానం అంటే కేవలం ఒక మాట కాదు, అది మనలోని నిద్రపోయిన అగ్నిని మేల్కొల్పే మంత్రం. నిన్ను చిన్నచూపు చూసిన వాళ్ళ వల్లే నువ్వు పెద్దగా ఆలోచించడం నేర్చుకుంటావు. ఒక్కసారి వెనక్కి ఆలోచించు, ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు నీ మనసులో ఏమి జరుగుతుంది? మనసు నొప్పి పడుతుంది, కోపం వస్తుంది, నేను వాళ్లకు చూపిస్తా అని ఒక స్వరూపం మనలో మేల్కొంటుంది. అదే స్వరూపం నీ విజయానికి మొదటి అడుగు. నిన్ను అవమానించిన వాళ్ళు నీ శత్రువులు కాదు, వాళ్ళు నీ జీవితంలో నీకు దారి చూపేవాళ్ళు. గౌరవం అనేది సంపాదించుకోవాల్సింది, అడగాల్సింది కాదు. ఒక్కరోజు నీ కష్టాన్ని చూసి, నీ ప్రయాణాన్ని చూసి నీ మీద నవ్విన వాళ్లే నిశ్శబ్దమవుతారు. ఎందుకంటే విజయం అంటే శబ్దం చేయదు, కానీ ప్రతిధ్వనిస్తుంది. నిన్ను అవమానించిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చెయ్యకు. వాళ్ళని మాట్లాడనివ్వు, నువ్వు నీ పని చెయ్యి. నిశ్శబ్దంగా ఎదుగు. వాళ్ళు అర్థం చేసుకునేంత స్థాయికి చేరి చూపు. నీ విజయమే వారికి సమాధానమవుతుంది, నీ ప్రయాణమే వారికి పాఠమవుతుంది. గుర్తుపెట్టుకో, అవమానం అనేది అడ్డంకి కాదు, అది నీ శక్తిని పరీక్షించే సాధనం. ఎవరికైనా అది బలహీనతగా అనిపిస్తుంది, కానీ నిజమైన యోధుడికి అది ఒక ప్రేరణ. ఒక పువ్వు తోటలో ఉన్నప్పుడు అందంగా ఉంటుంది, కానీ అదే పువ్వు రాయి మధ్య పెరిగితే అది స్ఫూర్తి అవుతుంది. అలాగే నిన్ను అవమానించిన వారికి నువ్వు చూపించే విజయం వాళ్ళు ఊహించని సమాధానం అవుతుంది. ఒకరోజు వారు మాట్లాడతారు, మేము అప్పట్లో అతన్ని చిన్న చూపు చూశాం, కానీ అప్పటికీ నువ్వు ఆకాశంలో ఎగురుతూ ఉంటావు. వాళ్ళు కేవలం నీ నీడను మాత్రమే చూస్తారు. నీ జీవితంలో ప్రతి అవమానం ఒక దాగి ఉన్న అవకాశమే. దాన్ని కోపంగా కాకుండా ప్రేరణగా తీసుకో. నీ కష్టాన్ని నీ సమాధానంగా మలచు, నీ విజయాన్ని నీ ప్రతీకారంగా మార్చు. ఎందుకంటే చివర్లో మాటలు కరిగిపోతాయి, అవమానాలు మర్చిపోతారు, కానీ నీ సాధన మాత్రం చరిత్రలో నిలుస్తుంది. అవమానం నీ హృదయాన్ని విరిచినా నీ ఆత్మను విరగనివ్వకు. నీ విలువను ఎవరూ తగ్గించలేరు, ఎందుకంటే ఆ విలువ నీ చర్యలలో ఉంది.
నిన్ను అవమానించిన వాళ్లను వెతకకు, వాళ్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళ వల్ల నీలో మేల్కొన్న శక్తిని ఎప్పుడూ మర్చిపోకు. నువ్వు ఆ శక్తిని ఉపయోగించి ఎదిగి చూపు. వాళ్ళు నిన్ను వెక్కిరించిన స్థలంలోనే నీ విజయగాథ రాయి. ఒకరోజు నీ నిశ్శబ్దం వారికి బలమైన సమాధానం అవుతుంది. నీ కర్మ వారిని సిగ్గుపడేలా చేస్తుంది. నీ విజయం నీకు గౌరవం తెస్తుంది. కాబట్టి ఎవరో నిన్ను అవమానించినప్పుడు వారి మాటలతో కాదు, నీవు నీ సాధనతో మాట్లాడి చూపు. ఎందుకంటే నీ జీవితం ఒక సమాధానం అవుతుంది. అది మాటలతో కాదు, విజయంతో చెప్పబడినది. నిన్ను అవమానించిన వాళ్ళు నీ అడ్డంకులు కాదు, వాళ్ళే నీ విజయానికి కారణమవుతారు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.